ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. రానున్న దీపావళి, సంవత్సరానికి ఓసారి వచ్చే దీపావళికి ఉండే ప్రత్యేకత మాటల్లో చెప్పలేనంత. ఈ దీవాళిని నార్త్ ఇండియన్స్ జరుపుకున్నంతలా మరింకెవ్వరూ జరుపుకోరు. ఒక్కో ప్రాంతానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కేవలం నార్త్ ఇండియన్స్ అన్న గురువు గారు అని కాదు, ప్రతి ఒక్కరికి దీవాళి అంటే చాలా ఇష్టం. అయితే ఈ దీపావళి నాడు మనం దేవుడికి అంతా పూజ చేసేసిన తరువాత మనం చెయ్యవలసినది ఒకటి ఉంది. అదేంటంటే, ఏ ఇళ్ళు భార్యాభర్తలు సంతోషంగా లేరో, ఏ ఇంట్లో చిన్నపాటి అరమరికలు ఉన్నాయో, ఏ ఇంట్లో అమ్మ కొడుకు కూతురు డిస్టర్బెన్స్గా ఉన్నారో, ఏ ఇంట్లో మనశ్శాంతి లేదు, ఏ ఇంట్లో తన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మాట వినట్లేదు, వాళ్ళందరూ నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే భార్యాభర్తల మధ్య గొడవలున్నా, బిడ్డలు సరిగా తల్లిదండ్రుల మాట వినకపోయినా, వాళ్ళకి జాబులు లేకపోయినా, పెళ్ళి కాకపోయినా, ఏది ఏమైనా దీవాళీ రోజు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే 100% మీ కుటుంబం మీరు సుభిక్షంగా ఉంటారు. ఇది మనం చెయ్యవలసింది ఏంటంటే ఓ ప్రత్యేకమైన పూజ. ఇది దేవతల కాలం కాడి నుంచి వచ్చేదే, ఈరోజు మనం ప్రత్యేకంగా చేసేది ఏమీ లేదు. కానీ ఇది దీవాళీ రోజు మాత్రమే చేయాలి సుమా, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అదేంటంటే మనం ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలి. అంటే సూర్య భగవానుడు అస్తమించిన తర్వాత చేయాలి. టైం మీరు రాత్రి 9 లోపల, అంటే 5:26 నుండి సాయంత్రం 9 గంటల లోపల మీరు ఎప్పుడు చేసినా పర్వాలేదు. అయితే సాయంత్రం పూజా మందిరంలో మన పూజ అంతా అయిపోయిన తరువాత మీరు ఒక ప్రత్యేకమైన ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చి దాన్ని ముందు రోజు శుభ్రంగా కడిగి తుడిసి దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అది మెటల్ అయ్యి ఉంటే మంచిది. అది ఇత్తడి కానీ, లేదు వెండిది కానీ, లేదు ఫైవ్ మెటల్ కానీ ఏదైనా పర్వాలేదు. లోహంతో చేసిన అమ్మవారి విగ్రహం అయితే ఈ పూజకి మహా అద్భుతంగా ఉంటుంది.
తరువాత మనం ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న విగ్రహం ఏమైతే ఉందో ఓ చిన్నపాటి ప్లేట్లో అమ్మవారి విగ్రహాన్ని పెట్టి అమ్మవారికి చిన్న చందనం బొట్టు పెట్టాలి. చిన్నది అంటే ఒక పెసర గింజంత బొట్టు అమ్మవారికి మనం గంధం బొట్టు పెట్టి మనం ఏం చేయాలి అని అంటే ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకోవాల్సింది ఓ చిన్నపాటి లక్ష్మీదేవి విగ్రహం, దాంతోపాటు ఒక స్వచ్ఛమైన తేనె. అంటే ఇది చాలా ప్యూర్ అయితే మంచిది. వీలున్నంత వరకు మంచి ప్యూర్గా ఉండే తేనె మీరు ఒక పావు లీటర్ తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఆ రోజు దీపావళి రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత ఓ ప్లేట్లో ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న లక్ష్మీదేవి మూర్తి విగ్రహానికి మనం తేనెతో అభిషేకం చెయ్యాలి. తేనె అభిషేకం అయిపోయిన తరువాత ఆ లక్ష్మీదేవి విగ్రహానికి మనం తేనెతో అభిషేకం చేసి అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న ఇంటిల్లిపాది కుటుంబ సపరివార సమేతంగా అందరూ అమ్మవారికి నమస్కారం చేసుకున్న తర్వాత ఆ లక్ష్మీదేవి విగ్రహాన్ని నెమ్మదిగా తీసి ఇంకో ప్లేట్లో పెట్టి మీరు అలా అమ్మవారికి అభిషేకం చేస్తే వచ్చి ఉన్న తేనె ఏమైతే ప్లేట్లో ఉందో అది అందరూ ఆ ఇంట్లో ఉన్నవారు కుటుంబం అంతా అమ్మవారి మహాప్రసాదంగా మీరు సేవించాలి. మనం ఒక ప్రసాదం ఏ విధంగా భుజిస్తామో ఈ తేనెను మీరు అదే విధంగా మీరు తినాలి. అలా తింటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, కుటుంబంలో ఏ గొడవలు ఉన్నా, కొంతమంది విడిపోయి ఉన్నా, అన్నదమ్ముల మధ్య కొన్ని అరమరికలు ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా ఈ తేనెతో అమ్మవారికి అభిషేకం చేసింది మనం తింటే ఆ కుటుంబం అంతా కలిసే ఉంటుంది. ఎప్పటికీ విడిపోరు. భార్యాభర్తలు, బిడ్డలు అందరూ సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో, సిరి సంపదలతో సంతోషంగా ఉంటారు, సుభిక్షంగా ఉంటారు. కనుక ఈ దీపావళి నాడు మీరు అమ్మవారికి తేనెతో అభిషేకం చేసి మీరు భుజిస్తే మీ కుటుంబం సుభిక్షంగా ఉంటుంది. కృష్ణ.